Hi, hello, welcome to Touring Talkies. నేను మీ అర్జున్. సీనియర్ హీరోల దాటికి వెనక్కి తగ్గుతున్న వెంకీ కొడుకు, ట్రెండ్ మారుస్తానంటున్న అందాల రాక్షసి, సరికొత్త లుక్లో కనపడబోతున్న Sharvanand, ఆమెను చూస్తే నా వైఫ్ని చూసినట్టుందంటున్న డైరెక్టర్ కృష్ణవంశీ, ఆ కారణం వల్లే బాహుబలి నుండి తప్పుకున్న శ్రీదేవి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. Let's go to Touring Talkies. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో హీరో వెంకటేష్ గారికి కొడుకుగా నటించిన naga anvesh తన నెక్స్ట్ మూవీ ఏంజల్ సీనియర్ హీరోల దెబ్బకి వాయిదా మీద వాయిదా పడుతుందట. ఆ సంగతి అంటే ఒకసారి చూద్దాం. Let's go.
హీరోగా రాణించాలని ఉవ్విళ్ళూరుతున్న వెంకటేష్ తనయుడు, అదేనండి ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు చైల్డ్ యాక్టర్ naga anvesh ఆ అవకాశం కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నాడు. అయితే దేవుడు వరమిచ్చిన పూజారి వరమివ్వనట్లు మంచి స్టోరీతో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు కాలు దువ్వుతున్న ఈ కుర్ర హీరోకు సీనియర్ హీరోలు అడుగడుగునా అడ్డు తగులుతున్నారట. naga anvesh ఇటీవలే ఏంజల్ అనే మూవీలో నటించిన సంగతి తెలిసిందే. ఇందులో హెబ్బా పటేల్ హీరోయిన్ గా నటిస్తోంది. ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కిన ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు సహా అన్ని పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమైంది. అయితే ఈ మూవీని వేసవిలోనే రిలీజ్ చేయాలని శత విధాలుగా ప్రయత్నిస్తున్నప్పటికీ విడుదల తేదీ వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఫిలిం మేకర్లకే విసుగు తెప్పించేస్తుంది. హీరోగా ఇంకా బడ్డింగ్ స్టేజ్ లో ఉన్న naga anvesh ఇతర హీరోలతో పోటీ పడకుండా సేఫ్ జోన్ లో బాక్సాఫీస్ బర్లోకి దిగాలనుకుంటున్నాడు. ఆ విధంగా తొలుత ఏప్రిల్ 12న ఈ మూవీ రిలీజ్ చేయాలనుకున్నారు. అనుకోని రీతిలో అది కాస్త 19వ తేదీకి వాయిదా పడింది. కానీ అక్కడికే కేశవ రారండై వేడుక చూద్దాం వచ్చి చేరాయి. దీంతో 26వ తేదీకి వాయిదా వేసుకున్నారు. అయితే నాగచైతన్య చిత్రం కూడా వాయిదా పడి 26న ముహూర్తం ఫిక్స్ చేసుకుంది. పోనీలే అని జూన్ 2కు మళ్లీ డేట్ ను మార్చుకోగా raj tarun అందగాడు రూపంలో మళ్లీ ఏంజల్ ను తరిమికొట్టాడు. దీంతో ఇప్పుడు ఏదో ఒక డేట్ ను ఫిక్స్ చేయాలని దర్శక నిర్మాతలు ఫిక్స్ అయిపోయారని తెలుస్తుంది. మరి naga anvesh ఏంజిల్ తో కలిసి ఏ డేట్ కు సందడి చేస్తాడో చూడాలి.
చిన్న సినిమాతో మొదలుపెట్టి మీడియం రేంజ్ హీరోయిన్గా ఎదిగిన lavanya tripathi స్టార్ లీగ్లోకి ఎంటర్ అవ్వాలన్న లక్ష్యంతోనే గ్లామర్ డోస్ పెంచేందుకు సిద్ధమవుతుందట. ఆ సంగతి అంటే ఒకసారి చూద్దాం. Let's go.
చిన్న సినిమాలతో మొదలుపెట్టి మీడియం రేంజ్ హీరోయిన్ గా ఎదిగిన lavanya tripathi ఇకపై స్టార్ లీగ్ లోకి ఎంటర్ అవ్వాలన్న లక్ష్యంతోనే పనిచేస్తుంది. తన స్ట్రాటజీలో భాగంగా క్రమంగా స్టార్ హీరోల చిత్రాల్లో అవకాశాలు అందుకుంటున్న లావణ్య ఇకపై గ్లామర్ విందు కూడా వడ్డించేస్తానంటుంది. నాగార్జున వంటి సీనియర్ హీరోతో జోడీ కట్టిన లావణ్య మెగా క్యాంపులో కుదురుగా కొనసాగుతుంది. అయితే తన కెరీర్ కు ఇంకా కావాల్సిన బూస్టింగ్ లభించలేదని మదన పడుతున్న ఈ కోమలాంగి అందాలతో కుర్రకారుకు బంధాలు వేయాలని ఫిక్స్ అయిందట.
అందుకే గ్లామర్ డోస్ పెంచేందుకు సిద్ధమవుతుంది. అంతేకాదు దర్శక నిర్మాతలకు ఈ మేరకు సిగ్నల్స్ పంపిస్తుందట. కెరీర్ స్టార్టింగ్ నుంచి సాంప్రదాయబద్ధంగానే కనిపించిన లావణ్య క్రమంగా తాను స్టీరియో టైప్ లో చిక్కుకుపోయానని భావిస్తోందట. దర్శక నిర్మాతలు సైతం తనకు అదే రకమైన ఆఫర్లు ఇస్తుండటంతో ఇకపై అల్ట్రా మోడర్న్ పాత్రలు ఆఫర్ చేయాల్సిందిగా సూచిస్తోందట. అంతేకాదు రియల్ లైఫ్ లోనూ మోడర్న్ గానే ఉండేందుకు ఇష్టపడతానని చెప్తున్న లావణ్య అవసరమైతే బికినీ వేసేందుకు కూడా సిద్ధమని చెప్పేసిందట. మరి అమ్మడి ఓపెన్ ఆఫర్ ను ముందుగా ఎవరు క్యాష్ చేసుకుంటారో చూడాలి.
ఇప్పటి వరకు తను చేసిన అన్ని సినిమాలలో ఒకేలా కనపడ్డ హీరో Sharvanand తన నెక్స్ట్ మూవీలో సరికొత్త లుక్లో కనిపించబోతున్నాడంట. ఆ సంగతి అంటే ఒకసారి చూద్దాం. Let's go.
కొంతకాలంగా బాక్సాఫీస్ వద్ద స్టడీగా సాగుతున్న Sharvanand ఇన్నాళ్లు ఒకే రకమైన స్టైలింగ్ తో ఓ మూసధోరణిలోకి వెళ్లిపోయాడంటున్నారు సినీ పెద్దలు. ప్రేక్షకులను ఎప్పటికప్పుడు సరికొత్తగా అలరించాలని అబ్బాయి కూడా గ్రహించినట్లున్నాడు. అందుకే లుక్స్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నాడు. ప్రస్తుత తరం హీరో హీరోయిన్లు పాత్రకు తగ్గట్లు తమ బాడీలోనూ బాడీ లాంగ్వేజ్ లోనూ మార్పులు చేసుకునేందుకు ఏమాత్రం వెనకాడటం లేదు. ఇప్పుడు శర్వా కూడా ఇదే విధంగా తన నెక్స్ట్ మూవీలో విభిన్నంగా కనిపించేందుకు బరువు తగ్గబోతున్నాడట. ప్రస్తుతం రాధా చిత్రంలో నటిస్తున్న Sharvanand ఆ తర్వాత మారుతి దర్శకత్వంలో మహానుభావుడు అనే చిత్రంలో నటించబోతున్న సంగతి తెలిసిందే.
నక్షత్రం సినిమాలో హీరోయిన్గా నటించిన రెజినాను చూస్తుంటే అచ్చం తన భార్య రమ్యకృష్ణను చూసినట్టే ఉందంటున్నాడంట డైరెక్టర్ కృష్ణవంశీ. ఆ సంగతి అంటే ఒకసారి చూద్దాం. Let's go.
సాధారణంగా హీరోయిన్ గ్లామర్ పై దర్శకులు ప్రత్యేక దృష్టి పెడుతుంటారు. అయితే నక్షత్రం మూవీలో లీడ్ హీరోయిన్ గా చేస్తున్న రెజీనాపై కృష్ణవంశీ మరింత శ్రద్ధ కనబరుస్తున్నాడట. మొదటి నుంచి ఈ మూవీలో రెజీనా అల్ట్రా గ్లామరస్ గా కనిపిస్తుందని వినిపిస్తున్నా తాజాగా ఆ డోస్ మరింత పెంచినట్లు స్వయంగా క్రియేటివ్ డైరెక్టరే వెల్లడించాడు. నక్షత్ర మూవీలో రెజీనాలోని మరో యాంగిల్ కనిపించబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే నవయవ్వన అందాలతో మెరిసిపోతున్న ఈ డెస్కీ బ్యూటీలో కృష్ణవంశీకి తన భార్య రమ్యకృష్ణ కనిపిస్తుందట. ఎంగేజ్ లో ఉన్నప్పుడు రమ్యకృష్ణ కూడా ఇదే తరహాలో గ్లామర్ విందు వడ్డిస్తూ స్టార్ హీరోయిన్ రేంజ్ కు చేరుకుంది.
ఇప్పుడు రెజీనాలోనూ అవే లక్షణాలు కొట్టొచ్చినట్లు కనిపిస్తుండడంతో ఆమెపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరీ ఆమె పాత్రను తీర్చిదిద్దుతున్నాడట కృష్ణవంశీ. మరోవైపు తెలుగునాట అవకాశాలు సన్నగిల్లుతుండటంతో కోలీవుడ్ పై దృష్టి పెట్టిన రెజీనా అక్కడి మార్కెట్లో క్రమంగా కుదురుకున్నట్లే అనిపిస్తుంది. ఇప్పటికే అమ్మడి చేతిలో 5 నుంచి 6 చిత్రాలు ఉండగా త్వరలోనే ఒక్కొక్కటిగా విడుదల కాబోతున్నాయి. ఇక స్వతహాగా తమిళ పొన్ను అయిన రెజీనా సొంత పరిశ్రమలో సాలిడ్ హిట్ కొట్టాలని ఎప్పటి నుంచో తాపత్రయపడుతుంది. మరి ఈ దఫాలో అయినా అమ్మడు అనుకున్నది సాధిస్తుందేమో చూడాలి.
టాలీవుడ్లో కాదు బాలీవుడ్లో కూడా ఫేమస్ అయిన అతిలోక సుందరి శ్రీదేవి ఆ ఒక్క రీజన్ వల్లే బాహుబలి సినిమాలో శివగామి లాంటి పవర్ఫుల్ క్యారెక్టర్ను వదులుకుందట. అసలు ఆ రీజన్ ఏంటో మనం చూద్దాం. Let's go.
దక్షిణాదినే కాదు ఉత్తరాదిన సైతం జగదేక సుందరిగా మెప్పించింది శ్రీదేవి. వివాహానంతరం కొన్నేళ్ల పాటు విరామం తీసుకున్న శ్రీదేవి ఇంగ్లీష్ వింగ్లీష్ మూవీతో బాలీవుడ్ లో రీఎంట్రీ ఇచ్చింది. అలానే కోలీవుడ్ లోకి పులి సినిమాతో అడుగుపెట్టింది. కానీ ఈ భారీ జానపద చిత్రం బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. నిజానికి దానికంటే ముందే శ్రీదేవికి రాజమౌళి బాహుబలిలో రమ్యకృష్ణ పోషించిన శివగామి క్యారెక్టర్ ను ఆఫర్ చేశారని అప్పట్లో వార్తలు వచ్చాయి. శివగామి పాత్ర నచ్చినప్పటికీ శ్రీదేవి పారితోషికం విషయంలో పట్టుదలగా ఉండటం వల్లే ఈ సినిమాలో ఛాన్స్ మిస్ అయిందనే పుకారు ఇప్పుడు ఫిలిం నగర్ లో షికారు చేస్తుంది. బాహుబలి చిత్రాన్ని భారీ బడ్జెట్ తో నిర్మిస్తుండటం, పైగా ఇది 2 భాగాల చిత్రం కావడంతో శ్రీదేవి ఏకంగా 5 కోట్ల రెమ్యూనరేషన్ డిమాండ్ చేసిందట. ఆమెకు అంత ఇవ్వడం అనవసరం అనుకున్న రాజమౌళి టీం సెకండ్ ఆప్షన్ గా రమ్యకృష్ణను సంప్రదించారట. ఆమె అందుకు ఓకే చేయడం, శివగామి పాత్రకు ప్రాణం పోయడం జరిగిపోయింది. ఇందుకు గాను రమ్యకృష్ణకు కేవలం 2,50,00,000 చెల్లించారని అంటున్నారు. బాహుబలి రూపంలో వచ్చిన గోల్డెన్ ఆపర్చునిటీని చేజార్చుకున్న శ్రీదేవి ఇప్పుడు చాలా బాధపడుతుందని బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమా అటు హిందీలోనూ సూపర్ డూపర్ హిట్ కావడంతో శ్రీదేవి బాధపడడం సహజమే. ప్రస్తుతం శ్రీదేవి మామ్ అనే సినిమాలో నటిస్తుంది. త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయినా బాహుబలిని అయితే మరిపించలేదు. నిజానికి శివగామి పాత్రలో రమ్యకృష్ణను తప్ప వేరెవర్నీ ఊహించుకోలేమని, శ్రీదేవి ఆ పాత్ర చేసి ఉంటే చాలా పేలవంగా ఉండేదని కొందరు నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. మరి మామ్గా అయినా శ్రీదేవి ఆకట్టుకుంటుందేమో చూద్దాం.
So that's all for today guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun guys and take care. Don't forget to subscribe NTV because you're gonna get the latest film updates. See you guys.